Mega power star Ram Charan Tej నాలుగో pan India movie Peddi promotion షురూ అయింది. మొదటి పాట పేలింది. ఫ్యాన్స్ కి పూనకాలొచ్చేంత రేంజ్ లో రెహమాన్ పాటని తూటాలా పేల్చలేదు, కానీ డీసెంట్ గా బాగానే ఉంది. నిజానికి మాస్ మతి పోగొట్టే సాంగ్ మీద అంత అంచనాలు పెట్టుకున్నారు. అందుకోసం స్పెషల్ సాంగ్ ని కూడా ప్లాన్ చేశారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా చికిరీ పాట వచ్చింది. ఫిలిం టీం ఈ పాటతోనే ప్రమోషన్ ని మొదలుపెట్టింది. ఇంతకీ చికిరీ అంటే ఏంటి? మాస్ సాంగ్ ని కాకుండా ఈ పాటనే ముందు లాంచ్ చేయడానికి రీజన్ ఏంటి? రెహమాన్ మ్యూజిక్ తెలుగు సినిమాకు మ్యాజిక్ చేస్తుందని పెద్దితో ప్రూవ్ అవుతుందా? ఓవరాల్ గా ఆట కూలీగా కనిపించబోతున్న చరణ్ కి రెహమాన్ మ్యూజిక్ ఎంతవరకు కలిసొచ్చేలా ఉంది? జనరేషన్ జీలో ఓవరాల్ వైబ్స్ ఎలా ఉన్నాయి? Have a look.
Mega power star Ram Charan, Athiloka Sundari Sridevi వారసురాలు జాన్వీ కపూర్ కాంబినేషన్లో ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు తీస్తున్న మూవీ పెద్ది. అసలు ఈ సినిమా మీద మెగా ఫ్యాన్స్కి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఆచార్య, గేమ్ చేంజర్ ఇలా బ్యాక్ టు బ్యాక్ పంచులు పడటంతో పెద్ది ఎంతవరకు గట్టెక్కుతుందనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ డౌట్ల మధ్య రెహమాన్ పాట తూటాలా దూసుకొచ్చింది. చికిరి అంటూ వచ్చిన పాట బానే రీచ్ అవుతుంది. అద్భుతం, బీభత్సం, కేక అనేంతగా పాట లేదు. కానీ ట్యూన్ క్యాచీగా, హమ్మింగ్గా అనుకూలంగా ఉంది. డీసెంట్గా బానే ఉందనే టాక్ వస్తుంది. ఇక ఇందులో చరణ్ వేసిన సిట్టింగ్ స్టెప్స్ మాత్రం మెల్లిగా స్లో పాయిజన్లా జనాల్లోకి ఎక్కేస్తున్నాయి. ఆల్రెడీ రీల్స్లో, షార్ట్స్లో ఇమిటేషన్కి లిమిటేషనే లేదని తేలిపోయింది. పెద్ది మూవీ ప్రమోషన్ పెద్ద సెన్సేషన్లా చేయట్లేదు. అంతా సైలెంట్గా, సెటిల్డ్గానే చేస్తున్నారు. అంచనాల భారం మరీ ఎక్కువైతే అది గేమ్ చేంజర్లా తయారవుతుందని స్లో అండ్ స్టడీ అన్నట్లు సాగుతోంది పెద్ది ప్రమోషన్. ఓ రకంగా ఇది సుకుమార్ మూవీ కాదు, తన శిష్యుడి సినిమా. తను ఫస్ట్ మూవీ ఉప్పెనతో 100 కోట్లు రాబట్టి హిట్ కొట్టాడు. కానీ పాన్ ఇండియా లెవెల్లో ఇదే తనకి మొదటి సినిమా. కాబట్టి ఎక్స్పెరిమెంటల్ మూవీ మీదుండే ఓ మాదిరి అంచనాలు, చాలా వరకు అనుమానాలు పెద్ది మీద కూడా పెరిగాయి. కాకపోతే ఆట కాన్సెప్ట్ దీన్ని మరో లగాన్లా మారుస్తుందా అన్న ఆశలు కూడా ఉన్నాయి. వెండితెర మీద క్రికెట్ అంటే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే. సో ఆట కూలీగా క్రికెట్ ఆడే పెద్ది కథకి periodical touch, Oscar winner Rahman music ఏమాత్రం కలిసి వచ్చినా హిస్టరీ రిపీటే. లక్కీగా పెద్ది మొదటి సాంగ్ చికిరి మెల్లిగా అయినా పేలుతుంది. తడిసిన టపాసు మెల్లిగా పేలినా సౌండ్ ఘనంగా వచ్చినట్టు చికిరి దూసుకెళ్తుంది. ఓ రకంగా ఇది మెగా పాజిటివ్ సైన్. సో ఇదే సైన్ కంటిన్యూ అయితే పోగొట్టుకున్న దగ్గరే పాన్ ఇండియా వసూళ్లు రాబట్టుకునే ఛాన్స్ ఉంది. మెగా పవర్ స్టార్ ఫేటే మారే అవకాశం కనిపిస్తోంది.